Hi guys, welcome to my channel R Man. This is R K. Pawan Kalyan ఒక సంఘ సంస్కర్త, that is the social reformer. రాజకీయ పొత్తు పెట్టుకుంటే సంస్కర్త అవుతాడా అనేది మౌలిక ప్రశ్న. పవన్ చేసింది కేవలం రాజకీయ పొత్తు మాత్రమే కాదు, అసలు సిసలైన సోషల్ ఇంజనీరింగ్. కులాలను విడగొట్టే రాజకీయం కాదు, కులాలని కలిపే రాజకీయం చేస్తాను అనే నినాదంతో వచ్చి కేవలం మాటల్లో మాత్రమే కాకుండా ప్రతి అడుగులోనూ మాటలోనూ చేసి చూపించాడు పవన్ కల్యాణ్ గారు. ఈ ప్రయాణంలో సొంత వర్గాన్ని ఒకటి రెండు సార్లు మందలించడానికి కూడా వెనకాడలేదు. నన్ను అర్థం చేసుకోండి, వ్యూహం నాకు వదిలేయండి, నేను చెప్పింది పాటించండి, మిమ్మల్ని గర్వంతో తల ఎగిరేసేలాగా, గర్వంతో కాల రగిలేసేలాగా చేస్తాను కానీ తల దించుకునే పని చేయనని చెప్పి వందకి వంద శాతం స్ట్రైక్ రేటుతో భారతదేశంలోనే గొప్ప విజయం జనసేనకు సాధించాడు. పల్లెల్లో పట్టణాల్లో జన సైనికుల ఉత్సాహం, విజయ వైభవం చూస్తూ ఉంటే రాజకీయ పరిశీలకులు కూడా పవన్ అభిమానులుగా మారిపోయే పరిస్థితి. ఎలా సాధించాడు ఇది పవన్ కల్యాణ్ గారు? ఆంధ్రప్రదేశ్ రాజకీయ సినీ రంగాల్లో ఒక విషాదం. కమ్మ కాపు వర్గాల మధ్య గొడవ అనేది అన్ని వర్గాల ప్రజలకి తెలిసిన నిజం. చిరంజీవి, బాలకృష్ణ సినిమా అభిమానుల్లో ప్రారంభమైన సినీ వైరుధ్యాలు
విజయవాడలో ఇద్దరి కుటుంబాల మధ్య వైరం.
దేవినేని మురళి, వంగవీటి రంగ హత్యల తరువాత ముదిరి కులాల మధ్య పోరాటంగా మారింది. దీన్ని సహజంగానే మూడో ప్రత్యర్థి వర్గం వీలైనప్పుడల్లా వాడుకొని నాలుగు దశాబ్దాల నుంచి ఈ ప్రాంతంపై పట్టు సాధించి ప్రభుత్వ, ప్రైవేటు వనరులు దోచుకొని వేల కోట్లకి పడగలెత్తారు. ఈ సమస్యని పరిష్కరిస్తే గాని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కీలక మార్పు రాదని చాలా మందికి తెలుసు. కానీ ఆచరణ దిశగా రెండు వర్గాలని డ్రైవ్ చేసే నాయకుడు లేడు, ఉన్నా సాహసం చేయలేదు. ప్రజారాజ్య ప్రయోగం విఫలమయ్యాక ఇది ఇలా వర్కౌట్ అవ్వదు, బలమైన ఇంకో వర్గం మద్దతు లేకపోతే ముందుకు వెళ్లడం సాధ్యమో అసాధ్యమో గాని ప్రస్తుతానికి సంధి చేయడం అయితేనే ఉత్తమ మార్గం అనే అద్భుతమైన వ్యూహాన్ని రచించి తన వర్గం నుంచి కొంత వ్యతిరేకత ఎదుర్కొని ఒక ఓటమి తర్వాత కూడా సిద్ధాంతం మార్చుకోకుండా నమ్మిన టార్గెట్ కులాలని ఏకం చేయడంకే కట్టుబడి ఆ తరువాత నాలుగేళ్లు కూడా కష్టపడ్డాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు అరెస్టు సమయంలో అండగా నిలబడి ఒక వర్గంలో తను అంటే పడని వ్యక్తులు కూడా మనసారా ఇష్టపడేలా ఎదిగాడు. This was one of the master moves of recent decades A P political history. పొత్తు దిశగా తన పార్టీ అభిమానులని కన్విన్స్ ఎలా చేయాలి అనే తర్జన భర్జన సమయంలో ఈ సంఘటన అన్ని రకాలుగా సహాయపడింది. అఫ్కోర్స్ తెలుగుదేశం కార్యకర్తలకు ఇందుకు వంద రెట్లు బలం వచ్చిన సంఘటన అది. ఆ తరువాత సీట్ల సర్దుబాటు నుంచి ప్రచారం వరకు ఒక గాయపడిన సింహం మాదిరి పవన్ కళ్యాణ్ జగన్ని వేటాడిన తీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలని ఒక పతాక స్థాయికి తీసుకుని వెళ్ళాయి.
ఆయన అభిమానుల ఎనర్జీ కూటమి ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణ అయింది. కాకినాడ ఇంజనీరింగ్ కాలేజ్ యువకులు సీఎం జగన్ని ముఖం మీదనే ర్యాగింగ్ చేయడం నుంచి జనసేన వీర మహిళలు ఉత్సాహం దాకా పలు రకాలుగా ఎన్నికల్లో నియంత జగన్ రౌడీ మూకలని, సోషల్ మీడియా పేడ్ రాక్షస మూకలని అద్భుతంగా ఎదుర్కొన్న జన సైన్యాన్ని ఒక ఫోర్స్గా తీర్చిదిద్దిన పవన్ కళ్యాణ్ తన అజెండా ఒక ఎన్నికలకే కాదు, ఇది ఒక పదేళ్ల దీర్ఘకాలిక పొత్తు టీడీపీ బీజేపీతో అని చెప్పి స్థానిక ఎన్నికల్లో కూడా జనసేనకి మంచి పదవులు అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. చిరంజీవి పవన్ కళ్యాణ్ అంటే ఏడ్చే ఒక వర్గంలోని కరుడుగట్టిన వాళ్ళని కూడా తన ప్రజెన్స్తో అభిమానులుగా మార్చుకుని వందకి వంద శాతం ఓటు ట్రాన్స్ఫర్ జరిగేలా చేసిన పవన్ కళ్యాణ్ ఆయన ఎజెండాకి అనుగుణంగా ప్రతిస్పందించిన ప్రతి అడుగులో పవన్ని సొంత తమ్ముడులా ఆదరించి ప్రతిరోజు పవన్ గౌరవాన్ని పెంచేలా కృషి చేసిన చంద్రబాబు ఇద్దరూ కలిసి ఒక చరిత్ర సృష్టించారు. నియంత జగన్ పై అన్ని వర్గాల్లో ఉన్న భయం, కోపం, అసహ్యంని ఈ ఇద్దరు నాయకులు సరైన దిశగా మళ్లించారు. ఆంధ్ర రాష్ట్రంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రత్యర్థిపై పదహారు పర్సెంట్ ఓట్ల ఆధిక్యతతో పునాదులు కదిలిపోయేలా దెబ్బ కొట్టారు. క్రెడిట్ కోసం పాకులాడకుండా నాయకులు, కార్యకర్తలు కూడా అధినేతల్లా పరస్పర గౌరవంగా ప్రయాణిస్తే రాష్ట్రానికి అందరికీ మంచిదని
నా అభిప్రాయం.
జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్ అండ్ జై హింద్.